NEET MBBS Counselling రెండు వేల ఇరవై ఐదు రౌండ్ త్రీ కటాఫ్లపై విశ్లేషణ. ఏపీ, తెలంగాణలో సీట్ల భర్తీకి కసరత్తు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలల్లో ఎంబీబీఎస్ అంటే ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి సంబంధించిన NEET U G counselling round three కటాఫ్లపై విశ్లేషణ విడుదలైంది. ఈ ఏడాది రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య గణనీయంగా పెరగడం, తెలంగాణలో కొత్త కాలేజీలలో, ఏపీలో ఏయూ పరిధిలో నూట యాభై, ఎస్వీయూ పరిధిలో వంద సీట్లు పెరగడం వల్ల ఈ రౌండ్లో సీటు పొందడానికి అవసరమైన సురక్షితమైన స్కోర్పై నిపుణులు అంచనా వేశారు. రౌండ్ త్రీలో దాదాపు తొంభై తొమ్మిది శాతం సీట్లు భర్తీ అవుతాయని, ఈ రౌండ్ తర్వాత కేవలం సింగిల్ డిజిట్ సీట్లు మాత్రమే స్ట్రే వేకెన్సీ రౌండుకు మిగిలే అవకాశం ఉందని విశ్లేషణలో స్పష్టం చేశారు. తెలంగాణ, ఏపీ సురక్షిత కటాఫ్ మార్కుల అంచనా. తెలంగాణ ఓయూ పరిధి కటాఫ్ అంచనాలు. తెలంగాణలోని వైద్య కళాశాలల్లో సీటు ఆశించే విద్యార్థులకు సంబంధించి ఓసీ కేటగిరీకి నాలుగు వందల మూడు ప్లస్ మార్కులు, బీసీఏకు మూడు వందల నలభై, బీసీబీకి మూడు వందల తొంభై ఐదు, బీసీడీకి నాలుగు వందల ఒకటి మరియు మైనారిటీ అభ్యర్థులకు నాలుగు వందల తొంభై నాలుగు మార్కులు సురక్షితమైన స్కోరుగా ఉంటాయని అంచనా వేశారు. రిజర్వ్డ్ కేటగిరీలలో ఎస్సీ టూకు మూడు వందల యాభై ఒకటి, ఎస్సీ త్రీకి మూడు వందల అరవై ఆరు మరియు ఎస్టీ కేటగిరీకి మూడు వందల డెబ్బై మార్కులను సురక్షితమైన స్కోరుగా సూచించారు. ఈ కటాఫ్లు కేవలం సురక్షితమైన స్కోర్స్ మాత్రమే. దీనికన్నా తక్కువ మార్కులున్న అభ్యర్థులు కూడా వెబ్ ఆప్షన్లలో అన్ని అవకాశాలను వినియోగించుకోవాలని నిపుణులు సూచించారు. విద్యార్థులకు కీలక సూచనలు. పీజీ ప్రిపరేషన్ కీలకం. కౌన్సిలింగ్లో ప్రైవేట్ కాలేజీలో సీటు వచ్చినప్పటికీ నిరాశపడకుండా వెంటనే పీజీ అంటే పీజీ ప్రవేశాల కోసం సీరియస్ ప్రిపరేషన్ మొదలుపెట్టాలని, మెడిసిన్లో ఉన్నత స్థానానికి పీజీ తప్పనిసరి అని సూచించారు. ఉస్మానియా యూనివర్సిటీలో సీటు వచ్చి గాంధీ మెడికల్ కాలేజీ రాలేదని బాధపడుతున్న విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఓయూలో అద్భుతమైన కేసులు మరియు కొత్త భవన నిర్మాణం వంటి సౌకర్యాలు అందుబాటులోకి రానున్నట్లతో భవిష్యత్తులో ఈ కాలేజీ ఉన్నత బ్రాండుగా మారుతుందని భరోసా ఇచ్చారు.